శ్రీ శివాయ గురవే నమః. పాల్కురికి సోమన భాష గురించి కొంచెం ఆలోచిద్దాం. ఆయన రాసినటువంటి మొట్టమొదటి పుస్తకం అనుభవసారం. అతని ఉత్తర రచన కూడా దాంట్లో వైశిష్ట్యం. త్రిభంగి, కొంచెం తరుగోజ, వనమయూరి మన ఉత్తరాలు రాశారు. సరే, భాష దుప్రాస, త్రిప్రాస కందములు కూడా ఇందులో ఉన్నాయి. చిత్రకవిత్వం కూడా ఏం రాశారు. ఇలా ఆలోచిస్తే ఒకసారి భాష గురించి ఆలోచించుకుని ప్రజావ్యవహారంలో ఉచ్చారణకు సన్నిహితంగా ఉండాలని భాషారూపంలోనే తమ కావ్యరచనను స్వీకరించాడు. స్వీకరించిన వాళ్ళలో స్వతంత్రంగా ఉండే కవులు శివకవులే వాళ్ళే. అన్నేచోడు తన కుమార సంభవాన్ని జానపదలో రచిస్తానని చెప్పాడు. కానీ అతడు ఆ ప్రతిజ్ఞ పాటించలేక దేశపతిలోనే జానకవిత నిర్వహింపలేకపోయాడు. కానీ సోమనాథుడు నన్నిచోడిని జానపద సిద్ధాంతాన్ని విస్తరింపజేశాడు. సంస్కృత పద భూయిష్టంగానున్న గద్య పద్య కృతుల కంటే జానపదలో ఉన్న దేశకావ్యములే గొప్ప అని ఉద్ఘోషించాడు. తెలుగు మాటలు నువ్వే వేదముల కొలదిగా చూడమన్నాడు. వ్యవహారమున సహజముగా ఏర్పడినటువంటి బహుళ రూఢి అయినటువంటివి పద్య ప్రయోగాలను సోమనాథుడు బసవ పురాణ పండితార్హ చరిత్రలో ప్రయోగించాడు. లోక వ్యవహారంలో సర్వజన సుబోధకంగా తెలుగులో తెనుగే జాన్ తెలుగు అన్నాడు. అచ్చ తెలుగు మాటల్లో సోమనాథుడు ఉపయోగించిన అన్నిటినీ మరి ఏ తెలుగు కవి కూడా ఉపయోగించలేదు. ఇతడు వాడిన వందల కొద్ది పదాలు నిఘంటువులో కూడా ఎక్కలేదు, అని తేల్చి చెప్పేశాడు అన్న. అంత గొప్పది ఆయన కవిత్వం చెప్తున్నారు. నిరంకుశ కవయ అని సూక్తి సోమనాథుని కవిత్వం పట్ల సార్థకం అవుతోంది. ఇతడు అనేక భాషలు కోవిదుడు అయినప్పటికీ కూడా సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం కలవాడు. తన కవితా ప్రవాహాన్ని అవరోధంగా అనిపించినప్పుడు భాషా సంప్రదాయాలు కానీ వ్యాకరణ నిబంధనలు కానీ నిరాఘాటంగా ఉల్లంఘించాడు. దుష్టసంధులు, మిశ్ర సమాసాలు, లింగ వ్యత్యాసాలు మొదలైన అన్నీ కూడా సోమనాథ స్వేచ్ఛగా ప్రయోగించాడు. తన నిరంకుశత్వాన్ని చాటాడు. అబ్జులోపం, కుర్బన్, కస్సు, తరుగు మొదలైనవి అంత్యవుకార లోపం అని ఎదర్, అను రవం, అను ముత్తమన్న అని కర్తానుసారి, కర్రనుసారి, చీవెల్ల, కోకమి, వెల్చి అలా చాలా ఉన్నాయి. వైరి సమాసాలు కూడా చేశారు. శ్రద్ధ భండారి, చౌదశాబ్దము, ముల్లోకవంద్య, శివబరు మరులు, ఆదికుమ్మరి, పంచవనులు, ఇతర వేర్పులు, బెల్వపత్రి, ఇలా తపరాజు, నిత్యమడి, దీపభంగ, దీపగంభములు, ఇలా జీవకర్ర, ప్రాణగడ్డము జీవకర్ర ఉంది కదా, కాకుస్వరం, ఇలా కూడా అందదుకు యథాప్రియం గ్రాహ్యములు అన్నట్టుగా అన్నీ కూడా పెద్దవాడి ఆర్యభావం దృష్టంబు గ్రాహ్యంబు వీటి వల్లనే వచ్చింది. ఆ సూత్రం రాశారు చెన్నేశ్వరుడు అనుకుంటా. కాకుస్వరము రాశాడు. ఈ విధంగా దీని తర్వాత కవిత్వం నంచోడు పీఠికలో సొంతంగా చెప్పేశాడు అన్నీ కూడా ఇంత బాగా రాస్తుంది. ఇంకా ఆయన కవిత్వం ప్రతి పద్యం కూడా సౌందర్యంతో చక్కగాను వరసతిలాగా అంటే పెళ్లి కూతురు హృదయంగా ఉంటుంది నంచోడు అభిప్రాయం. చెరోత్తులతోటి ఉన్నటువంటి గొప్ప బహు అనేక గతులతో అలంకారాలు, భావాలు, కాంతి, రసం అనేవి కూడా కవిత్వానికి వరసతికి వస్తాయని సమాగుణాలు. కవిత్వం మదపుటేనుగు నడకలా ఉండాలని ననిచోడు సూచించాడు. ఆ ఈ పోలి గంభీరం ఉదాత్తను ననిచోడిని కావ్యశైలికి వ్యక్తం చేయండి. ప్రతి పద్యం చోద్యంగా ఉండాలి, హృదయంగా ఉండాలి, చక్కగా రచించాలి అని చెప్పాడు ననిచోడు. దాన్ని ననిచోడే షట్రింశత్ అలంకృతమైనటువంటి నవరస భావభరితంతో ఉన్నటువంటి దశ ప్రాణములైన సప్రాణము కావ్యం రమణ తగుని ననిచోడు తెలిసాడు. చూసే అంతా కూడా షట్రింత అష్టాదశ వర్ణాలు. అష్టాదశ వర్ణాలు అంటే విధంగా వేదాంతంగా చూస్తే విధంగా చూస్తే ఇన్ని కూడా అష్టాదశ వర్ణ అంటే అక్షరాలు కాబట్టి అష్టాదశ వర్ణాలు అంటే ఇవే. పుతోపు తేజ వాయు ఆకాశాలు యజమాని శాకంలో చెప్పినట్టుగా కాళిదాసు యా సృష్టి షష్ఠరాజ్య తెలుగుగా నన్చోడే. షట్టిస్తుంటే మన శరీరంలో 36 తత్వాలు ఉంటాయి. 36 తత్వాలతో దీపం వెలిగించాలి. నవరసాలు భావభరితాలు ఉండాలి. దేవుడి అన్ని రకాల నవవిభక్తులు అక్కడ ఉండాలి. దశ ప్రాణాలు ప్రాణాలు మంది కదా. దశ ప్రాణం అంటే ఉదాన అపాన వ్యాయం ప్రాణాలు నాలుగు కూడా ఉదాన వ్యాన ఉదాన వహ ఇవన్నీ ఉదాహరణ. అలా ఉంటేనే మనం ఉంటే కావ్యం కూడా శరీరం కదా మరి. అలా అలా అని కావ్యాన్ని శరీరంతో పోసి రమణీయముగా అని ఆధ్యాత్మికంగా వేదంగా ఆముషుధనులాగా రాశారు. నంచోడు కూడా చెప్పాడు. నంచోడు తన వస్తు కవితని కూడా తను వాడిన భాష జాంతలుగా చెప్పాడు. మార్గపత్ని ఎక్కువ చేశాడు నంచోడు. పై ఈ విధంగా చెప్తూ భావప్రపంచంలో తెలుగు జాంతను దేశం పైకి వ్యాప్తి చేయడానికి పాల్కురికి సోమన పద్ధతి చాలా స్వతంత్రంగా ఉంది. వీరశైవ మతావేశం కూడా చాలా ముదిరిపోయింది. దేశంపై ఎంత ఆదరణ పెంచుకున్నప్పటికి కూడా సోమనాథుడు సంస్థ కావ్య మర్యాదలను పాటించాడు. అలంకార లక్షణాలు కూడా పాటించాడు, వదిలిపెట్టలేదు. అది సోమనాథుని వైశిష్ట్యం ఈ విషయం. పైగా కావ్య లక్షణాల సంస్థ అలంకారికులను కూడా సవరించేట్లుగా పండితార్హ చరిత్రమున సంస్థ కారికలు కూడా చక్కగా సవరించినట్లుగా పండితార్హ చరిత్రలో కావ్య లక్షణాలు కూడా విపులంగా చెప్పాడు. సోమనాథుడు కవి కాదు, స్వతంత్ర లాక్షణుడు. ఇది ఒక ప్రబల నిదర్శనం.
దానికి ఉదాహరణ సత్కృతియన్న నూతన సంగతి తనర 9 రసములు తులనాడు దాని ఇమ్ముడి వర్ణలెసగ ద్విగుణమగు అలంకారములు అలరారు ప్రకం దాని ద్విగుణార్థ భావములు దీటుకొనంగా తేటతెనుకు ద్విపద రచింతు శపథం పట్టాడు రాస్తాను. జాతు రచన ప్రణీతులు కావ్యనీతులు రీతులు నేతులు గొట్టుటంగా వరకవులు గొనియాడ వర్ణనకి కన్ ధరి చెప్ప కృతియు ఉద్యత్కృతిగాక. కనుక అటుగాన అభివినుతానందితోక్తి పటు గద్య ప్రబంధ సామ్యముగా కావ్య కళా ప్రౌఢిమ కల్పింతు ద్విపద కావ్యంబు భవ్యం భావ్యంబుగాన. చక్క ఎంత బాగా ఈ విధంగా సోమనాథుడు లాక్షిక మతం అనుసరించి కావ్యత సిద్ధిని చేసుకుని 9 రసాలు, వర్ణనలు, 30 అలంకారాలు కూడా చేశాడు. 70 అర్థభావాలు. మన శరీరంలో 70,000 మహానాడులు ఉన్నాయి, 70,000 మహాయుగాలు. తాద్వైతంగా అంత బాగా దేశభక్తి బాగా ఎక్కువైపోయిందన్నమాట, భక్తి ముదిరిపోయింది. ఈ విధంగా అష్టపూర్తి నైజము విన్ని చెప్పుకుంటూ ఇంకా కావ్య గురించి చెప్పాడు సోమనాథుడు. ఇంకా ఈ విధంగా కావ్యదోషాన్ని పెరిగిన సోమనాథుడు స్వతంత్రం అయినప్పుడు కూడా నిర్దిష్టమైన కావ్యకళా ప్రౌఢితో స్వభిల్లాన్ని త్రాసించాడు. కావాల్సినటువంటి వేద వేదాంత పురాణ పాకు సోమనాథుడు వస్తు సందర్శన కావాల్సిన ప్రతిభ సంపాదించడానికి, దానికి అవగతం చేసుకోవడానికి కావాల్సిన వేద వేదాంత పురాణాది విషయ పరిజ్ఞాన సంపన్నమైన ఉత్పత్తి అవగతము చేసి దాన్ని సృష్టించ కావాల్సిన ఊష్మతల ఆవేశము కూడా సమృద్ధిగా సంపాదించాడు. కానీ అతని భావావేశము ఊష్మతను సమాధిని కప్పివేసింది. అతడు శివభక్తి చే మైమరిచి ఆవేశంతో తన్మయత్వంతో ఉండిపోయాడు. అందుకే ఇంత బాగా అలా రాయగలిగాడు. అందుకే ఆ అంకమైంది కాబట్టి రచనా విధానంతో దేశ సారస్వతమునకు చెందిన వీరగాథల రచనలో కనిపిస్తున్నటువంటి సామాన్య లక్షణాలు కొన్ని సోమనాథ గ్రంథాల్లో కూడా కనబడుతున్నాయి. బసవపురాణ పండితారాధ్య చరిత్రలో కూడా ద్విపద ఛందస్సులో నిబంధింపబడి ఉండటం వలన వీరగాథ చక్రంలో వలె వీని ఎందు కూడా పునరావృత అవకాశం లేకపోలేదు. కానీ ఈ పునరావృతి పాదాంతంలో చేర్చి పరిశీలిస్తే పఠిస్తే అవి కూడా వీరగాథ వలె గానానుకూలంగా ఆవిర్దాసంలో వస్తాయి. బసవపురాణంలోని క్రింది తందాతానాని కానీ బళి బళి అని కానీ పునరావృతి చేర్చి పఠించవచ్చు అని చెప్తున్నారు. తాతగారు కూడా ఆయన కూడా శిష్యంచారం చేస్తున్నప్పుడు ఆ శిష్యంచాలు అక్కడి నుంచి శ్రీశైలం నుంచి యానం, వరంగల్ నుంచి ఇక్కడ విజయనగరం వరకు కూడా ఉత్తరాంధ్ర ఇవన్నీ సంచారం చేస్తున్నప్పుడు ఆయన కూడా కథలను గానము ఇలాగ చేసేవారు.
ఆ ఎక్కడున్నాయో అవన్నీ కాలువశం అయిపోయాయి. శివరాత్రి నిత్యంబు చెల్లించు బాస తందాతానా, శివపాత్రులను శివుడిని బాస తందాతానా, లేకుంటే భర్తీ యొగ్గులు పట్టని బా తందాతానా, బడి బడి అని కూడా చెప్పాలి. భక్తుల మెత్తి తందాతానా, మృదువే నొక మరి అడుగుని బాస అడుగని భాష తందాతాన, అడిగిన అర్థంబు గడపని భాష తందాతాన అని భాషా పురాణంలో చెప్పినట్టుగానే బడి బడి అని చెప్పామట. ఇక అందుకనే ఈ వీరగాలైనప్పుడు మరో లక్షణ పునరుక్తి సోమనాని క్రింది పద్యంలో ద్విపద చెప్పాడు. బసవని శరణన్న పాపక్షయంబు, బసవని శరణన్న పరమ పావనం, బసవని శరణన్న ప్రత్యక్ష సుఖము, బసవని శరణన్న భవరోగహరము, అంత బసవని శరణన్న బ్రాజిల్లు బుద్ధి అని చక్కగా ఎంత బాగా బసవని యొక్క అంత ఇది చూశారు, ఎంత బాగా రాశారు. నేను అలాగే రాస్తాను, చదవని పట్టినట్టుగానే రాశాడు. ఇక పండితారాధ్య ప్రశ్నించినటువంటి నిండారు సుభర్తి నీతి వర్ధిల్లు పండితారాధ్యుల ప్రశ్నించేను దంత దండములను వాతకములు ఒలియవు. ఇలా చెప్పినట్టు అఖండ పండితారాధ్య దీక్షా ప్రకరణలో బోడు. ఈ విధంగా అలంకార కురుపు చెప్పుకుంటూ ఉపమా ప్రబంధ కవులు ఎంతమంది శివుని గుర్తు ఎంతమంది చేసినప్పుడు కూడా అందరూ కూడా దీనే ఆదర్శంగా ఈ చాలా అందరు చాలామందికి ఆదర్శ కవులు కూడా అయ్యారు. ఇంకా శ్రీపతి పండిత చెప్పుకుని ఆపుదాం.